ఎటువంటి ఫంక్షన్ కైనా ఆర్డర్ చేయండి. Eight nine one nine seven six three eight seven two W W W dot Sanatanjal dot in.
నాకు బాగా ఇష్టమైన సబ్జెక్ట్ ఏంటంటే మన సనాతన ధర్మంలో ఉండే చాలా మర్మాలు, అంటే విజ్ఞానం, ఏదో ఆధ్యాత్మికత కాదు, విజ్ఞానం. సున్నా కనిపెట్టింది మన ఆర్యభట్ట అన్నప్పుడు గర్వంగా అనిపిస్తుంది.
అవును,
దశావతారాలు, డార్విన్ సిద్ధాంతం గొప్ప సత్యాన్ని. ఇంకొకటి నాకు బాగా ఆశ్చర్యం అనిపించింటే హనుమాన్ చాలీసాలో సూర్యుడి దూరాన్ని చెప్పే ఒక పదం ఉంటుంది అంటే ఎట్లా మన విజ్ఞానం, ఇంత అద్భుతమైన విజ్ఞానాన్ని మనం చిన్నగా మతంగానో ధర్మంగానో కుంచుకుపోయాం.
ఉంది ఒక లైన్ ఉంది.
ఏంటి ఇన్ని ఇన్ని అద్భుత రహస్యాలు ఎట్లా సాధ్యమైనాయి గురుగారు?
సాధ్యమే. ఇది ఎంత వేద గణితం.
అచ్చచ్చా,
వేదాల్లో ఇవన్నిటినీ వాళ్ళు ఆ రోజే ఆ మహర్షులు దర్శించి నిక్షిప్తం చేశారు.
బా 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 బా
నువ్వు చెప్పినటువంటి తులసీదాస్ రామచరిత మానస్లో ఆ భూమికి సూర్యుడికి మధ్య దూరాన్ని చెప్పగలిగాడు అంటే ఇది వేద గణితం.
ఎగ్జాక్ట్ దూరం. మళ్ళా ఇప్పటికీ కూడా అది షాక్ అందరికీ.
భూమికి సూర్యుడికి మధ్య గల దూరము సూర్యుడి కంటే నూట ఎనిమిది రెట్లు ఎక్కువ ఉంటుంది. యొక్క వ్యాసార్థం
సూర్యుడు వ్యాసార్థం కంటే
నూట ఎనిమిది మార్లు. సో దాన్ని ఆయన చెప్పగలిగాడు అక్కడ.
బా
ఆల్రెడీ వేదగణితం, ఆయన ఏం దర్శించి చెప్పింది ఏం కాదు, మన ఋషులు ఎప్పుడో చెప్పినటువంటి దాన్ని ఆయన ఉటంకించాడు అక్కడ అందులో. ఇవన్నీ మనం ఇప్పుడు ఎందుకు చర్చించుకుంటున్నామంటే మన చర్చ ద్వారా ఇప్పుడున్నటువంటి ఈ జనరేషన్కు ఈ విషయాలన్నీ తెలుస్తాయి.
కరెక్ట్, తెలియాలి. ఎస్,
ఇప్పుడు నేను దాదాపు పద్దెనిమిది పుస్తకాలు రాశాను.
అవును,
మొదటి ముద్రణలో అయిపోయినాయి పుస్తకాలు. ఇప్పుడు మళ్ళీ నేను ముద్రించాలంటే పుస్తకాలు చాలా ధనం ఖర్చు అవుతుంది.
ఖర్చు అవుతుంది. కరెక్ట్,
పుస్తకాలు చదివే వాళ్ళు లేరు
లేరు నిజానికి. కరెక్ట్ చెప్పారు.
కాబట్టి నేను ముద్రించి దాన్ని ఏదో చేయాలనుకుని ఏం చేసే పరిస్థితి లేదు. అందరూ ఆండ్రాయిడ్ గీక్కుంటూ కూర్చున్నారు.
అవును అవును,
సో దాంట్లోనన్నా మనం ఇవన్నీ చెప్పగలిగితే వాళ్ళు చూసుకుంటారు
మీరు శాశ్వతత్వాన్ని ఇచ్చేశారు మీ ఆలోచనలకి.
అంతే. అలా సో దానివల్ల ఈ జనరేషన్కు ఆటోమేటిక్గా ఈజీగా తెలుస్తాయి. ఇప్పుడు పెద్దవాళ్ళ శిక్ష చదివే వాళ్ళు ఎంతమంది ఉన్నారు తెలియదు.
వంట అసలు చూసే కొన్ని సంవత్సరాలు అవుతుంది. నేనే మనం ఈ ఫీల్డ్లో ఉన్న వాళ్ళం, అది ఎక్కడ కనబడదు, ఏ బుక్ స్టాల్లో కనబడదు.
ఇప్పుడు మనం చర్చించుకుంటే ఇటువంటి విషయాలన్నీ కూడా పెద్దవాళ్ళ శిక్షలో కూడా ఉంటాయి ఉంటాయి ఉండకుండా పోయే సమస్య లేదు.
అవునా? వా,
అది విజ్ఞాన సరస్వం కదా. మరి ఇప్పుడు పుస్తకాలు చదివే పరిస్థితులు ఎవరు లేరు కాబట్టి పెద్దవాళ్ళ శిక్ష మర్చిపోయారు అందరూ.
అందరు మర్చిపోయారు, కొన్ని దశాబ్దాలు అయిపోయింది.
అందుకనే ఇప్పుడు ఒక వీడియో ద్వారా మనము ఈ జనరేషన్కు కొన్ని విషయాలను చెప్పగలిగితే మనము సరస్వతీదేవికి మనం నేర్చుకున్నటువంటి ఆ విద్యకు కొంత న్యాయం చేసినటువంటి వాళ్ళం మనకు మన జీవితానికి ఒక సార్థకత లభిస్తుంది.
ఎస్ ఎస్ సార్థకత. కరెక్ట్. కరెక్ట్ గురుగారు. కరెక్ట్‌గా చెప్పారు.
అంతే, అంతకుమించి ఇంకేం.
అవును. అవును. అంకెలకు బాగా ప్రాధాన్యం ఇస్తాం కదా మనం. కానీ మనోళ్ళు ఏమంటారు, ఈ అంకెలు మనవి కాదు, ఎక్కడి నుంచో అరువు తెచ్చుకున్న అంకెల్లాగానే ఫీల్ అవుతారు మనోళ్ళు. అంకెలు మనమేనా? అంకెలకు ఈ ఆధ్యాత్మికతకు ఉన్న సంబంధాలు ఏంటి?
అంకెలు మనవే. ఈ మతాలు ఇప్పుడు పుట్టాయి.
ఆ! కరెక్ట్.
రెండు వేల సంవత్సరాల క్రిందట క్రైస్తవం లేదు, పదహైదు వందల సంవత్సరాల కిందట ఇస్లాం లేదు.
అవును. ఓకే.
ఈ మొత్తం విశ్వంలో ఉన్నటువంటి ఏకైక మతం ఏది? సనాతన ధర్మం, హిందూ మతమే.
హిందూ మతం.
నువ్వు ఏ దేశంలో త్రవ్వకాలు చేపట్టు, అక్కడ హిందూ దేవతల ప్రతిమలు దొరుకుతాయి, యజ్ఞవాటికలు లభిస్తాయి, శ్రీచక్రాలు లభిస్తాయి, ఆలయాలు లభిస్తాయి.
దొరుకుతాయి. అవును. కరెక్ట్.
మరి ఏ దేశంలో దొరకడం లేదు నీకు త్రవ్వకాలలో?
అవును.
మరి ఇన్ని దేశాల్లో దొరుకుతున్నాయంటే ఇన్ని దేశాలంతా కూడా ఒకే ధర్మం వెళ్ళి విరిసిందని అటువంటి అర్థమే కదా.
అంత అర్థమే కదా!
కాబట్టి ఇది ఒక పెద్ద సముద్రం.
బా!
సనాతన ధర్మం అనేటువంటిది, హిందూ మతం అనేటువంటిది పెద్ద సముద్రం. ఈ సముద్రంలో నుంచి ఒక బిందె నీళ్లు, ఒక గ్లాస్ నీళ్లు తీసుకొని పోతున్నారు వీళ్ళంతా. తీసుకుపోయిన సంతోషమే. ఈ సముద్రం అయితే ఎండదు.
తీసుకపోని అంతే కదా! <laughs> గొప్ప విషయం.
ఎందుకంటే దాదాపు ఆరు వందల సంవత్సరాలు పరిపాలించారు ఎవరు? ఇస్లాం ఈ దేశాన్ని.
హ్మ్.
రెండు వందల సంవత్సరాలు బ్రిటిషర్లు పరిపాలించారు.
బ్రిటిషులు పరిపాలించారు. అవును.
దాదాపు వెయ్యి సంవత్సరాలు ఆల్మోస్ట్ ఇతర పరా పరాయి పాలనలో ఈ దేశం మగ్గింది.
పరాయి పాలనలో ఉంది.
అయినా కూడా సనాతన ధర్మాన్ని ఎవడు చంపలేకపోయాడు.
అవును. మంచి మాట.
సనాతన ధర్మానికి ఉన్నటువంటి మూలాలు అలాంటివి.
కరెక్ట్. బా!
ఎందుకంటే ఈ మతాలు పుట్టినటువంటి మతాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఇక్కడి నుంచి పోయినట్టే, కొత్తవి కాదు. అందుకనే ఈ అంకెలు ఇప్పుడు కాదు, ఎప్పుడో వేద గణితంలో, వేద గణితం అనే మనకు సపరేట్ సబ్జెక్టే ఉంది, అక్కడి నుంచి వచ్చినవి.
హ్మ్. అచ్చచ్చచ్చ! ఓకే. దేవుడికి వెయ్యి నూట నూట పదహారు రూపాయలు సమర్పిస్తారు. పెళ్ళిళ్ళలో వెయ్యి నూట పదహారులు. ఈ నూట పదహారు అనేది ఏంటి గురుగారు?
ఇప్పుడు ఏంటంటే హిందూ ధర్మంలో నూరు అనేటువంటి నెంబర్కు విలువ లేదు.
నూరు.
ఎందుకంటే ఆ నూరు అనేటువంటిది అహంకారపూరితమైనటువంటి నెంబర్, దానికి అహంకారం ఎక్కువ.
ఆహాహా! ఓహ్!
అందుకనే ఆ అహంకారాన్ని తగ్గించడం కోసం భగవంతుడి యొక్క షోడశి కళలు, అంటే పదహారు కళలు ఆయన, ఆయన కళలను దీనికి జత చేసి నూరు నూటికి జత చేసి నూట పదహారులు అని పెడతాం.
బా!
వెయ్యికి అహంకారం ఎక్కువ, అందుకనే భగవంతుడి షోడశి కళల్లో ఉన్నటువంటి పదహారు కళలను తీసుకొచ్చి దానికి జత చేసి ఇస్తాం.
ఆ!
అప్పుడు దానికి అహంకారం పోయి వినయ వినయం లభిస్తుంది, దానికి గౌరవం లభిస్తుంది. ఆ సంఖ్య
అబ్బబ్బబ్బా! మరి one nought eight?
One nought eight అనేటువంటిది దానికి ఒక విస్తృతమైనటువంటి అర్థం ఉంది.
ఓకే.
ఆ వన్ not eight అనేటువంటిది అత్యంత పవిత్రమైన సంఖ్యగా మనం హిందువులం భావిస్తాం. మనము నూట ఎనిమిది పుష్పాలతో భగవంతుని అర్చిస్తాం.
అవును.
మనం తిప్పేటువంటి జపమాల ఉందే, ఆ జపమాలలో పూసల సంఖ్య నూట ఎనిమిది ఉంటుంది.
నూట ఎనిమిది. అవును.
ఈ యొక్క భూమికి చంద్రుడికి మధ్యలో దూరం ఎలా కొలుస్తారు అంటే కనుక చంద్రుడి యొక్క వ్యాసం కంటే నూట ఎనిమిది రెట్లు ఎక్కువ.
ఆ! ఓహ్!
భూమి సూర్యుడి యొక్క మధ్య దూరం ఎట్లా కొలుస్తారంటే సూర్యుడి యొక్క వ్యాసం కంటే నూట ఎనిమిది రెట్లు ఎక్కువ ఈ డిస్టెన్స్. అంటే దాన్ని తీసుకుంటే ఈ డిస్టెన్స్ మీకు తెలిసిపోతుంది.
ఓకే.
సో ఆ విధంగా వేద గణితంలో రాసి పెట్టున్నారు.
ఓకే.
ఇప్పుడు ఆయుర్వేదం ఉంది, మనిషిలో నూట ఎనిమిది మర్మస్థానాలను గుర్తించింది.
నూట ఎనిమిది.
నూట ఎనిమిది మర్మస్థానాలను గుర్తించింది ఆయుర్వేదం.
ఆహా! ఓకే.
ఎంత విశేషం.
వాహ్!
అలాగే ఈ శ్రీచక్ర యంత్రం అని ఒకటి ఉంది, మన ఇళ్ళలో చూస్తాం.
అవును. అవును.
అందులో యాభై నాలుగు పురుష స్థానాలు, యాభై నాలుగు స్త్రీ స్థానాలు, మొత్తం కలిపి నూట ఎనిమిది స్థానాలు ఉంటాయి
అచ్చా! శ్రీచక్రంలో గూడా.
శ్రీచక్రంలో కూడా. అలాగే ఇరవై నాలుగు ఇరవై ఏడు నక్షత్రాలు, ఒక్కొక్క నక్షత్రానికి నాలుగు పాదాలు, ఇరవై ఇరవై ఏడు ఇంటూ నాలుగు ఈక్వల్ టు నూట ఎనిమిది మనకు సంఖ్య వస్తుంది పాదాలు.
హ్మ్. అవును. నక్షత్ర పాదాలు.
అలాగే జ్యోతిష శాస్త్రంలో పన్నెండు రాసులు, తొమ్మిది గ్రహాలు కలిపి మనము హెచ్చిస్తే నూట ఎనిమిది వస్తుంది.
హ్మ్. <chuckles>
సో ఆ విధంగా నూట ఎనిమిదికి ఈ నాట్యం ఉంది కదా, భరతనాట్యం, భరతనాట్యంలో కూడా నూట ఎనిమిది భంగిమలు ఉన్నాయి
అవును. ఓహో!
భరతనాట్యంలో.
ఆ!
సో అందుకనే ఈ నూట ఎనిమిది సృష్టికర్తకు సృష్టికర్త కోడ్ అంటారు దీన్ని.
ఆ! అచ్చచ్చచ్చ!
అత్యంత విశిష్టమైంది, పవిత్రమైంది ఈ నూట ఎనిమిది.
ఓహ్!
అందుకని ఈ సంఖ్యకు
అందుకే అంబులెన్స్ మీద గూడా పెడతారన్నమాట.
వన్ not eight
నేను అదే అందాం అనుకున్నా. సృష్టికర్త కాబట్టి ఓహో!
సృష్టికర్త కోడ్.
కోడ్. అబ్బబ్బబ్బా! ఈ మరి నలభై ఏంటి? నలభై ఎనిమిది సమృద్ధి సంఖ్య ఇది అంటుంటారు.
నలభై సమృద్ధి సంఖ్య అనేటువంటి దానికి కూడా ఒక అర్థం ఏంటంటే, మనకు ఒక ప్రయత్నం నలభై రోజులు తీవ్రంగా చేయాలి.
హ్మ్. కరెక్ట్. ఓహ్!
నలభై రోజులు ఒక ప్రయత్నం చేసి తర్వాత ఫలితాన్ని మనం ఎదురు చూడాలి.
ఓహోహోహో!
మన కళ్ళకు చత్వారం వస్తుంది. చత్ అంటే ఫార్టీ, నలభై సంవత్సరాల్లో వస్తుంది.
ఆ! అవును. కరెక్టే.
ఒక స్త్రీ ప్రసవించిన తర్వాత ఆ యొక్క పురుషుడు భర్త ఆ స్త్రీని నలభై రోజుల దాకా కలవకూడదు.
ఓకే.
మనము ఒక దీక్ష తీసుకుంటాం.
నలభై రోజులు తీసుకుంటాం.
అవును.
అంటే ఇరవై రోజులు మనలో ఉన్నటువంటి పాత లక్షణాలు మరుగున పడడానికి, ఇరవై రోజులు కొత్త లక్షణాలు మనలోకి ప్రవేశించడానికి, మొత్తం నలభై రోజులు.
బా బా.
దీన్ని మండలం అంటాం.
హ్మ్.
వర్షాకాలంలో నలభై రోజు ఆకాశంలో కృత్తికా నక్షత్రం కనిపించదు. ఆ రోజు అది మరుగున పడుతుంది. మొత్తం సంవత్సరం అంతా ఉంటుంది. వర్షాకాలంలో మాత్రం నలభై రోజు కనపడుతుంది. ఇక్కడ జ్యోతిష్ శాస్త్రంలో ఇందాకే అనుకున్నాం మనం, ఇది పన్నెండు నక్షత్రాలు, ఇది ఇరవై ఏడు నక్షత్రాలు, పన్నెండు రాసులు, ఏమి ఒక అభిజిత్ లగ్నం, ఇరవై ఏడు నక్షత్రాలు, పన్నెండు రాసులు, ఒక అభిజిత్ లగ్నం, మొత్తం కలిపితే నలభై.
హ్మ్. ఆ! <chuckles>
సో ఆ విధంగా నలభైకి. ఇక ఎవరైనా పుణ్యపురుషులు పెద్దవాళ్ళు చనిపోతే నలభై రోజులు మనం ఇది పాటిస్తాం. ఇది
సూతకమా?
సూతకం కాదు, మనం దాన్ని ఏమంటామంటే సంతాప దినాలుగా ప్రకటిస్తాం.
ఆ! అచ్చచ్చ! ఓకే. ఆ!
సో ఆ విధంగా నలభైవ సంఖ్యకు సమృద్ధి సంఖ్య అనే ఒక పేరు.
హ్మ్. అచ్చచ్చచ్చ! ఇంకోటి గురుగారు, ఈ పరమపద సోపానం ఏంటి?
పరమపద సోపాన పటం అనేటువంటిది ఈ తరం వారికి తెలియదు.
అదే అంటున్నా.
మనం చాలా చిన్నప్పుడు మీరు కూడా చూసి ఉంటారు, ఆడింటారు.
ఆడాం. ఆడాను నేను. ఆడాను. ఆ! పాము మింగింది చాలా సార్లు.
దాని వెనుక అంతరార్థం చాలామందికి తెలియదు.
తెలీదు.
ఏదో ఆట అనుకుంటారు, అంతరార్థం తెలియదు.
అదేదో ఆట అనుకుంటున్నాం అంతే. అవును.
ఈ ఆధ్యాత్మిక అంతరార్థం ఉంది దీంట్లో.
అవునా?
ఎందుకంటే ఈ పరమపద సోపాన పటాన్నే వైకుంఠ పాళి అంటాం.
అవును.
ఈ వైకుంఠ పాళి చార్ట్లో నిలువు పదకొండు గళ్ళు ఉంటాయి, అడ్డము పదకొండు గళ్ళు ఉంటాయి, మొత్తం నూట ఇరవై ఒక్క గళ్ళు.
హ్మ్.
టాప్ పొజిషన్లో పదకొండు గళ్ళలో పరమపద సోపాన పటము పటం అని పదకొండు అక్షరాలు పడతాయి.
హ్మ్. అవును. హ్మ్.
దానిపైన దశావతారాలు ముద్రించి మధ్యలో విష్ణుమూర్తిని పడుకునేది ముద్రిస్తారు. ఆడికి మొత్తం దశావతారాలు ప్రశ్న విష్ణుమూర్తి ఎంత? పదకొండు.
ఆ!
నీకు ఈ వైకుంఠ పాళి యొక్క పరమపద సోపాన పటంలో ఈ నిచ్చెనలు పదకొండు ఉంటాయి, పాములు చిన్న పాములు పదకొండు, పెద్ద పాములు పదకొండు, ఇట్లా అన్ని పదకొండుతో కూడినటువంటి కార్యక్రమం ఉంటుంది.
అవునా?
పదకొండు అంటే ఏకాదశ రుద్రులు అని అర్థం. ఈ ఆట ఆడడం వల్ల ఏం జరుగుతుంది, ఏమొస్తుంది అంటే నిరాశ నిస్పృహలు మనిషిలో నుంచి పోతాయి.
కరెక్ట్.
అంటే పైకి నిచ్చెనక్కుతాడు, తర్వాత పాము నోట్లు పడతాడు, కిందికి మళ్ళీ జారుతాడు, మళ్ళీ ప్రయత్నం చేస్తాడు.
అబ్బా! ఎంత సైకలాజికల్ గేమ్ అండి ఇది.
సో ఈ విధంగా ఆత్మహత్యలు కూడా చేసుకోరు.
హ్మ్. అంతే కదా! ఇగ. ఇది సహజం అనుకుంటారు. పాము మింగుతే సహజం.
కష్టాలు వస్తాయి, సుఖాలు వస్తాయి. సుఖాలు వచ్చిన వెంటనే తర్వాత మళ్ళీ కష్టాలు వస్తాయి, కష్టాలు వచ్చిన తర్వాత మళ్ళీ సుఖాలు వస్తాయి.
కష్టాలొస్తాయి.
కాబట్టి వీటిని మనం సమానంగా భావించాలి అనేటువంటి ఆలోచన ధోరణి వస్తుంది. దానికోసం ప్రవేశపెట్టారు ఇది.
ఆ!
అంటే ఈ తరానికి నిరాశ నిస్పృహలు ఎందుకు వస్తున్నాయంటే ఈ ఆట తెలియదు.
ఇట్లాంటివి తెలీదు. అబ్బా! ఏం చెప్పారండి.
అన్ని కంప్యూటర్ గేమ్స్ ఆడుతున్నారు.
అన్నీ ఏంటి మళ్ళా కాల్చుకునే జ జ జ జ
కాల్చుకునేది బీపీ పెరిగిపోయేది, హార్ట్ అటాక్స్ వచ్చేది, హార్ట్ అరెస్ట్ అయ్యేటువంటి అటువంటి ఆటలు ఉన్నాయి తప్ప ఇటువంటి ఆటలు లేవు.
అది. సైకోలుగా మారిపోతున్నారు పిల్లలు.
ఈ ఆటల వల్ల, ఈ పరమపద సోపాన పటం ఆడడం వల్ల మనిషిలో ఒక మనోబలం పెరుగుతుంది, ఆత్మహత్య చేసుకోవాలనేటువంటి పిరికితనం పోతుంది, నైరాశ్యం పోతుంది, విలువలు పెరుగుతాయి, ధర్మము న్యాయము అనేటువంటి అంశాలు అతను చూడగలుగుతాడు.
అబ్బా! అబ్బబ్బబ్బా!